నమస్కారం. ఎట్టకేలకు సుప్రీంకోర్టు కఠినంగా వ్యాఖ్యానించడం వల్ల, తీవ్రంగా మందలించడం వల్ల telanganaలోని ఫిరాయించిన ఎమ్మెల్యేలకు స్పీకర్ కార్యాలయం నుంచి నోటీసులు అందాయి. అంటే నిన్న సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం telanganaలో ఇప్పటి వరకు ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేల మీద మొదట ఇక్కడ హైకోర్టులో కేసు వేశారు. ఆ తర్వాత హైకోర్టులో స్పీకర్ నోటీసులో సమయం కావాలని కోరడం వల్ల ఆ సమయం ఇచ్చారు. 3 నెలలలోపు తేల్చమని గతంలో సలహా ఇచ్చిన సుప్రీంకోర్టు వాదన కూడా విన్న తర్వాత వీలైనంత తొందరగా ఈ వాళ్ళ అనర్హత మీద చర్యలు తీసుకోమని హైకోర్టు కూడా చెప్పింది. చెప్పిన తర్వాత వినకపోతే మళ్ళీ హైకోర్టును డివిజన్ బెంచ్ని ఆశ్రయిస్తే డివిజన్ బెంచ్ చిన్న సాంకేతిక మెలిక పెట్టి, ఇప్పటికీ మీరు సుప్రీంకోర్టును ఆశ్రయించారు కదా, అక్కడ పెండింగ్లో ఉన్నప్పుడు ఇక్కడ నేను ఏం చేస్తాను, కానీ అండి సుప్రీంకోర్టు ఏం చెప్తుంది అని అంటారు. కనుక ఇప్పుడు ఏమైందంటే సుప్రీంకోర్టులో నిన్న సోమవారం నాడు వాదనలు జరిగినాయి. దానిలో స్పష్టంగా చెప్పారు, సమయం తీసుకోవడం, సమయం అంటే ఎంత, మహారాష్ట్ర స్పీకర్ లాగా మొత్తం పదవీకాలం 5 ఏళ్ల పదవీకాలం అయ్యేదాకా తీసుకుంటారా, ఎట్లా అసలు సమయం, సరైన సమయం అంటే ఏమిటి అని చెప్పి గట్టిగా మందలించడం వల్ల 15 రోజులకు టైం ఇవ్వండి, నెల రోజులకు టైం ఇవ్వండి అంటే చివరికి వారం రోజులు టైం ఇస్తున్నాం, ఈ నెల 10 లోపు మీరు తీసుకున్న చర్యలు ఏమిటి వివరించాలని చెప్పి స్పీకర్ను, మన స్పీకర్ కార్యాలయాన్ని ఆదేశించమని చెప్పి వాళ్ళ స్పీకర్కు సంబంధించిన అసెంబ్లీకి సంబంధించిన న్యాయవాదిని కోరడం సుప్రీంకోర్టు. దాంతో వెంటనే ఇప్పుడు చర్యలు మొదలైనాయి. నిన్న సుప్రీంకోర్టు కోరింది, వెంటనే మెల్లమెల్లగా చర్యలు మొదలైనాయి. నిన్ననే నోటీసులు పోయినట్టు తెలుస్తుంది. ఫిరాయించిన టీఆర్ఎస్ నుంచి, అంటే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో ఫిరాయించిన మొదలు ముగ్గురు మీద దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, అట్లాగే మన సంజయ్ కుమార్, ఈ ముగ్గురి మీద మొదలు కేసు పెట్టారు, ఫిరాయింపు నిరోధక చట్టం కింద మీరు అనర్హులు అని చెప్పి. ఆ తర్వాత మిగతా 7 కూడా చేరారు. వాళ్ళందరి మీద ఒకేసారి కాకుండా వేరు వేరు సమయాల్లో బీఆర్ఎస్ అభ్యంతరం వ్యక్తం చేస్తూ స్పీకర్ ముందు ఫిర్యాదును దాఖలు చేసింది. దానికి ఇంతవరకు అతిగతి లేదు. అందుకని సుప్రీంకోర్టు మాట అన్నది, అంటే కనీసం ఇప్పటికీ మీరు ఫిర్యాదు చేసి ఎన్నేళ్ళు అయింది అని సుప్రీంకోర్టు అమాయకంగా అడిగి వెంటనే జవాబు కూడా వాళ్ళకి తెప్పించుకున్నది. 10 నెలలు పట్టిందా నోటీసులు ఇవ్వడానికి కూడా 10 నెలలు పడుతుందంట, నోటీసులు ఇవ్వలేదు కదా ఇప్పటిదాకా అన్నది. కనుక సమయం ఎంత కావాలో తేల్చి చెప్పండి అని చెప్పి గట్టిగా మందలించడంతో చర్యలు మొదలైనాయి. చర్యలు మొదలైనాయి కానీ ఇప్పుడే ఇల్లలకంగానే పండుగ కాదు. ఇప్పుడు వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, ఎమ్మెల్యేలు కొందరు మాత్రం ధృవీకరించారు ఇప్పటికి మాకు అందినాయని, కొందరు ఇంకా తీసుకోలేదు నోటీసులు. ఈ దశలో నోటీసులు తీసుకున్న క్రమంలో వీళ్ళు సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. ఈ నోటీసులు ఇష్యూ చేశామని అంటే నిప్పుల మీద నీళ్లు చల్లినట్టు రేపు సుప్రీంకోర్టు అడుగుతుంది కదా, మీరు ఏం చేశారు ఇప్పటిదాకా అంటే నోటీసులు ఇష్యూ చేశాం అని అంటారు. అది సరిపోదు. ఇష్యూ చేసిన నోటీసులు సమాధానం రాకపోతే ఏం చేయాలి, ఇక వేగంగా తీవ్రవతారం అయ్యే అవకాశం ఉంది. కనుక telangana రాజకీయాల్లో ఇది సంచలనం అని నేను అంటున్నాను. ఎందుకంటే అతి త్వరలో ఉప ఎన్నికలు రాబోతున్నాయని గతంలో కేటీఆర్ చాలాసార్లు చాలా సమావేశాల్లో చాలా సభల్లో చెప్పారు. ఇది రుజువయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఎట్టి పరిస్థితులలో వాళ్ళు ఫిరాయించలేదు అనడానికి కొన్ని ఆధారాలు కూడా లేవు కొందరి దగ్గర అయితే స్పష్టంగా. ఉదాహరణకు దానం నాగేందర్ గారు ఉన్నారు, ఆయన ఆల్రెడీ ఫిరాయించిండు, అంతకుముందు బీఆర్ఎస్ టికెట్ మీద ఎమ్మెల్యే గెలిచిండు, ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా. తర్వాత ఇప్పుడు ఏమో ఎంపీగా వెంటనే కొద్ది రోజుల లోపలనే ఎంపీగా కూడా ఆయన పోటీ చేశారు కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద. అవి రెండు ఆధారం సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. ఉరిదీయడానికి సాక్ష్యాధారాలు వేరే లేనట్టు పదవి పోవడానికి, ఎమ్మెల్యే పదవి పోవడానికి అంతకంటే ఇంకోటి లేదు. అట్లానే అరికెపూడి గాంధీ అటు పక్కన ఫిరాయించిండు, ఇటు పక్కన పదవి తీసుకున్నాడు. ఇట్లా ఒక ఐదారు ఉన్నారు. మిగతా వాళ్ళు ఫిరాయించలేదు అనడానికి ఆధారాలు ఉండవు. వాళ్ళు డైరెక్ట్గా కండువా కప్పించుకున్నారు. సరే, మేము దేవుని కండువా కప్పుకున్నాము, revanth reddy గారింటికి పోతే మర్యాదగా చేశారు, లేకుంటే అభివృద్ధి కోసం పోయినాం. గతంలో కూడా ఇదే కదా. బీఆర్ఎస్ గతంలో టీడీపీ ఎమ్మెల్యేలను, కాంగ్రెస్ ఎమ్మెల్యేలను, అట్లాగే వైసీపీ ఎమ్మెల్యేలను, ఇట్లా బీఎస్పీ ఎమ్మెల్యేలను చేర్చుకున్నప్పుడు కూడా మేము పోయింది ఎందుకంటే, అంటే తాడి చెట్టు ఎందుకు ఎక్కారు అంటే దూడగడ్డి కోసం అన్నట్టు సమాధానం వాళ్ళది ఒకటే సమాధానం, ఏంది? అభివృద్ధి కోసం, మన నియోజకవర్గం అభివృద్ధి కోసం. ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేలకు నియోజకవర్గ అభివృద్ధి కాదా, నిధులు రావా అంటే రావని తెలిసినట్టు కదా. అంటే ఇప్పుడు ఏమైందంటే ఈ పద్ధతి కొనసాగుతుంది. గతంలో బీఆర్ఎస్ టీఆర్ఎస్ చేసిన పాపం అదే, ఆ పాపం వాళ్ళ చుట్టుకున్నది. అదేమో వీళ్ళు చేసింది మంచిది, వాళ్ళు చేసింది చెడ్డదనే సమస్య కాదు, వాళ్ళు చేసింది అంతకంటే దుర్మార్గం. పార్టీలను మొత్తం చీల్చి సిఎల్పీలను కలుపుకున్న చరిత్ర బీఆర్ఎస్ది, టీఆర్ఎస్ది. సరే, మొదటిసారి సమర్థించుకున్నారు మెజారిటీ తక్కువ ఉందని, అదే సమర్థన ఇప్పుడు కాంగ్రెస్ కూడా వర్తిస్తుంది కదా. కనుక ఇవాళ అరిచి గీబెడుతున్న బీఆర్ఎస్ పార్టీ కూడా గతంలో తాము ఏం చేశామో గుర్తుంచుకోవాలి, సమస్య లేదు ఇక్కడ. అంటే వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చేస్తే తప్పు, బీఆర్ఎస్ టీఆర్ఎస్ వాళ్ళు చేస్తే ఒప్పు అని ఎప్పుడు కాదు. తప్పు తప్పే, ఒప్పు ఒప్పే. పార్టీలు మారినంత మాత్రాన, పార్టీలు అధికారంలో ఉన్నంత మాత్రాన, లేకుంటే అధికారాన్ని దిగిపోయినంత మాత్రాన వాళ్ళ వాదనలు ఈ రెండు రకాలుగా ఉండకూడదు. కనుక నీవు నేర్పిన విద్య నీరజాక్ష అన్నట్టు కేసీఆర్ గారు మొదలుపెట్టింది ఈ ఆట మొదలుపెట్టింది కేసీఆర్ గారు అని కూడా చెప్పలేం. అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉద్యమ సమయంలో బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీని చేర్చడానికి చేర్చుకున్నాడు. ఆయారాం గాయారాం సంస్కృతి వాటిది కాదు, కాంగ్రెస్ పార్టీ దీనికి ఆద్యురాలు మొదటి నుంచి కూడా. భజన్లాలు హర్యానా రాజకీయాల నుంచి మొదలు పెడితే వాళ్ళు మొదలుపెట్టారు. జాతీయ పార్టీ మరో జాతీయ పార్టీ బీజేపీ కూడా అదే పని చేస్తుంది. అస్సాంలో ఏం చేశారు, మధ్యప్రదేశ్లో ఏం చేశారు, ఇంకో చోట ఏం చేశారంటే వాళ్ళు సమాధానం చెప్పలేరు. కనుక రెండు జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు అన్నీ కూడా ఇప్పటిదాకా ఫిరాయింపులు ప్రోత్సహిస్తున్నాయి, తమ అవసరార్థం తాము సమర్థించుకుంటున్నారు. కానీ ఏదైనా సరే ఇప్పుడు మాత్రం సుప్రీంకోర్టు గట్టిగా మందలించడం వల్ల, గతంలోని పరిణామాలను కూడా ఒకసారి ఉటంకించడం వల్ల మహారాష్ట్ర ఉదంతం లాంటిది ఇవాళ తప్పక స్పీకర్ కార్యాలయం ఈ 10 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేసింది. ఇందులో వీళ్ళు జవాబు ఇవ్వడానికి ఏముంటుంది, మేము మారలేదని ఇవ్వాలి, మారలేదనుకుంటే బీఆర్ఎస్ పార్టీకి జెండా ఎగరేయాలి. అరికెపూడి గాంధీని డిమాండ్ చేశారు కదా కౌశిక్ రెడ్డి, అంతే కదా.
మేము పార్టీ మారలేదంటందుకు ఇప్పుడు లేదు, లాభం లేదు, రెంటా చెడ్డ రేవడిగా మిగిలిపోతున్నామా, పార్టీ మారి మేము బాగుకునేది ఏంది, ఇప్పుడు ఉన్న పదవులు పోతాయా, ఉన్న ఎమ్మెల్యే పదవి పోతే మళ్ళీ ఎన్నికలు జరిగితే ఎట్లా ఉంటుంది అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం వస్తుంది. ముఖ్యంగా హైదరాబాద్ లాంటి చోట్ల బీఆర్ఎస్ మంచి బలం ఉన్న చోట ఇది 2-3 ఎంపీ ఎమ్మెల్యే స్థానాలు ఖాళీ అని అనుకోండి, అప్పుడు ఇంకో రకంగా ఉంటుంది, రాజకీయాలు ఇంకో రకంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో అసమ్మతి గళాలు వినిపిస్తున్నాయి. పార్టీ బాగా పట్టుకెడిచిన వాళ్ళు కూడా పెద్ద ఎత్తున దాన్ని వ్యతిరేకిస్తున్నారు. కనుక ఇప్పటికైనా సరే కాంగ్రెస్ పార్టీ దిద్దుబాటు చర్యలు తీసుకోకపోతే పార్టీలో ముసలం పుడుతుంది, ఇక్కడ కూడా ఈ రకంగా పదవులు పోయే అవకాశం ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. చూద్దాం ఏం జరుగుతుంది, నోటీసులకి ఏం జవాబు ఇస్తారు, ఎట్లా స్పందిస్తారు ఎమ్మెల్యేలు, దీన్ని బట్టి వచ్చే రాజకీయం ఒక రకంగా ఉంటుందని అనుకోవచ్చు.